ఇంగి ఊడి ఎగదలోడే తాటి మాని కింద తగిలిచ్చినాడే. ఇంగి పిల్లడే ఇంగి పిల్లడే ఇంగి పిల్లడే ఇంగి పిల్లడే ఇంగి పిల్లడే ఇంగి పిల్లడే ఇంగి పిల్లడే. తప్పైందిలే. ఇంగి తినాలి ఇంగి తినాడు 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 తినాడు. నేనే నీ ఊరి ఎగదలోడే కరసాటి కాడ కాడి పిల్లడే.
పక్కన బట్ట ఏమంటుంది నీ పోగాలు ముడనా బట్ట నీకు?
ఏముండవు పాప,
ఏమి
నీ పక్కన పడ్డాది లేదా చూడవే పిల్ల,
నీ పక్కన పడ్డాలు ఏదో చూడవ పిల్లో నాది నక్కిలి గొలుసు.
నీ పక్కన పడ్డాది ఏదో చూడవే పిల్ల, నాది లక్ష్మి గొలుసు.
నీ పక్కన పడ్డాలు ఏదో చూడవ పిల్లో నాది నక్కిలి గొలుసు.
నీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, నీ బావగారు వచ్చేటి వేళ.
నీకు బావగారు వచ్చేటి వేళ, నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, బావగారు వచ్చేటి వేళ. పొలాన్ని దెబ్బతిన్నాము.
సంవత్సరం వెళ్ళిపోయింది.
మనం బాగలేదు?
ఏమ్మా
ఎక్కడ నా బట్ట నువ్వు
ముందు మూడు నెలలు వెనక ఆరు నెలలు
చేస్తా కొట్టున్నావు.
అయినా నీ గుడ్డ ఎంత అందంగా ఉంది పాప.
రాయ్ మాట కొట్టు మర్యాద మాట్లాడు.
అదే నువ్వు చెప్పేదిలేమ్మా, నువ్వు చెప్పేది లేక. అప్పుడు మా ఊరికి వచ్చినప్పుడు ఏం చెప్పినా నీకు?
ఏం చెప్తావురా?
నీకు గుడ్డ ఏమన్నా గిరాకీ పడితే
గెద్దె
అది మళ్ళా పిలుస్తాను చెప్పిన.
అవునా?
ఇప్పుడు గిరాకీ పడింది, ఎంతకైతే ఇస్తావు?
ఎట్టా ఇప్పుడు ఎర్రగుండెలు నల్లగుండెల్లో తగులుకుంటా.
ఒరేయ్
ఇద్దరు ఎర్రగుంటే ఏం మరిగిరాలా? నువ్వు నువ్వు నాతో పాటు కర్రగా ఉన్నావా? నీ తెల్లగుందే మళ్ళీ
నీ కరినట్ల
మొయ్యి అక్క యాపిల్ల కూడా
వస్తా నా బట్ట నీకు మగను వస్తా కేకరిస్తే ఎప్పుడో వస్తా నా బట్ట నీకు చేస్తాడు ఇది మొన్న నా బట్ట.
అయ్యా అమ్మా మీ ఏమంటే ఎడున్నావు కదమ్మే. వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఏమనుకుంటా
ఏమైనా నీకు వచ్చింది పగాలమా?
అంటే నేను మంచి బిడ్డ నువ్వు కూడా నన్నే చేసుకోమంటుంది.
ఏందిరా గొంతు నా బట్ట నీకు
నిన్ను కాదులే పాప, దాంతో కొట్టు కొట్టాడు కానీ అది దాంతో వద్దులే.
ఏందంత ఏమొద్దు నీకు పొగల మొన్న నా బట్ట నీకు?
ఇప్పుడు నీకు గిరాకీ పడింది, ఎంతకైతే ఇస్తావు? పదికి ఇస్తావా, ఇరవైకి ఇస్తావా, ముప్పైకి ఇస్తావా, లేకంటే ఫ్రీనా?
వరాయ్ ఏంది?
నీకు గిరాకీ పడింది.
అవునా గిరాకీ
అలా నొక్కగే అది ఇది రెండు ఒకటే కందే, వాళ్ళదన్నా కానీ మందన్నా కానీ అదే ఉండు చెప్పు ఉండు
మందేంది అన్నయ్య?
పాప.
రేటు వచ్చి ముట్టుకుంటే మూడు వేలు, మూడు వేలు పట్టుకుంటే పదివేలు.
అదే ముట్టుకుంటా పట్టుకుంటేనే
అవునా?
తర్వాత ఎత్తుతా
ఎత్తితే ఏడు వేలు. అవునా?
అమ్మా ఎత్తితే ఏడు వేలు బాగుంది కనుకో. ముట్టుకుంటే మూడు వేలు, పట్టుకుంటే ఎత్తితే మా ఆ ముందర ఈ రెండు ఇచ్చిపెట్టేసా, ఎత్తేదాన్ని పిచ్చేసుకోక
ముట్టుకుంటే మూడు వేలు, పదివేలు, ఏడు వేలు. చేస్తే పెట్టుకుని కొట్టురా.
పోతే బండి డబ్బులు.
అలా కాదు మొన్న నా బట్ట. సైడ్ చెప్పాలంటే ముట్టుకుంటే మూడు వేలే వల్ల,
ఓ ఆట పట్టుకొని చెయ్యి
చెయ్యి పట్టుకుంటే మూడు వేలు, ముట్టుకుంటే చెయ్యి పట్టి ఎత్తు చూసామనుకో ఏడు వేలు.
అటు చెప్పు తగలేమడా. ఆ ఎత్తి చూస్తే అటు చెప్పమ్మా, నువ్వు చెప్పింది ఎట్టుంది తెలుసా? మాకెట్ట అర్థమైంది.
మేము ఎరుకులోళ్ళం కదా, మా మాట కొంచెం వేస్తుంటుంది అన్నయ్య.
అవే ఈ ఆశ ఉంటే ఇట్టు ఇరకపోయేది.
మాట కొంచెం మర్యాద మాట్లాడు.
మంచి మంచి వాళ్ళు ఉండాలి మా వాళ్ళు.
ఏం చేస్తారు మీ వాళ్ళు ఉంటే?
వేసుకుంటే పీకులాట మళ్ళీ ఇడిచేది ఉండదా? ఇటు చెప్పినావు.
అవునన్నయ్య
చెయ్యి పట్టు, చెయ్యి ముట్టుకుంటే మూడు వేలు, ఎత్తితే ఏడు వేలు,
మూడు వేలు చేపటికి ఎత్తు చూసామనికే వేడి వేయాల.
అదే పట్టుకుంటే పదివేలు.
అవునన్నయ్య.
పెద్ద గుద్దమ్మ మీది. అమ్మా బాగా చెప్పేది నీదే.
అవునే అన్నయ్య ఎక్కడ గిరాకీ?
గిరాకా మా ఊరికి పోవాలా?
మీ ఊరికి పోవాలంటే రోడ్డు ఉందా?
అంటే ఎట్ట కావాలా?
దావుండదు అంటనా?
ఇప్పుడు పెట్టద్దులే, మళ్ళీ పెడుతూ ఉంటారు రాత్రి.
బస్సులు పోతాయా? ఆటోలు పోతాయా?
ఇంకా
లారీ పోతుందని.
మా తర్వాత ఏం పోతాయే? నువ్వు తిట్టున్నా కూర్చో, వాళ్ళమ్మే కదా నువ్వు, ఏం అంత మురుగును కూర్చునిందే? కళ్ళు పడుకుని తగ్గుతున్నారా?
అన్నయ్య ఏంటి పోతాయి ఏంటన్నా? రోడ్డు ఉంది అంటనా అసలు?
మా ఊరికి అటువంటి ఏమీ పోవు.
ఇంకేంటి పోతాయి?
అటు పక్క ఒక కొండ, ఇటు పక్క ఒక కొండ, మధ్యలో నారవ సన్నగా ఉంటుంది అంతే.
నారవా? ఈ పొక్కొండ ఆ పొక్కొండ మధ్యలో వంక నారవా? ఆ నారుకుంటే బాగున్నా అన్నయ్య.
పోవాల. ఏమో
ఆ నారు నేను నడసలేను.
ఏక్క ఏమి నీకు భయం?
కంపలు ఉంటాయి ఏమని కంపలు.
కప్పలు కళ్ళు కళ్ళు లేని కొడత పిల్లలు ఉంటాయి, అట్ట అంటా ఉంటాయి.
ఏంటి
కళ్ళు లేకుండా కొడత పిల్లలు ఉంటాయి, నల్ల నల్లగా తెల్ల తెల్లగా ఎర్రెర్రగా. అవి అప్పుడప్పుడు ఒకటి అట్ట అంటా ఉంటాయి నీళ్ళు వచ్చినప్పుడు.
నీ పక్కన ఎంత బాగుంది నీ మగమా?
దానికోసం ఇందాక వచ్చింది అక్క ఏడుకుని
నువ్వా ఎంత బాగుండవా? వాళ్ళ మీద ఇప్పుడు కండకోలేదు నా బట్ట, నీకు పక్క నా బట్ట.
ఒకే లేదు తిక్కలైతుందా. మా ఊరికి పోవాలి, వస్తావా లేదు రాలేవా?
ఎలా అన్నయ్యా చూపించు.
మా ఊరికి పోదాంబా.
అవునన్నయ్యా బా.
కట్ట మీద పోయే కరీనా పిల్ల కట్టిల పోరావే,
కాలు పిల్లోడా పులి కడప
నేను పోదాము.
కట్ట మీద పోయే కర్ర వదన కట్టెల పోదామే పోదాము.
చిక్కుడు చెట్టు చెరువు కింద చికిలియ పాప, మేము చూసి మూడు రోజులయ్యే వచ్చినదానా.
కట్ట మీద పోయే కర్ర వదన కట్టెల పోదామే
సందులో పడతావో సందులో పడతావో కైగల్లే మాట,
సందల్లో పోతావో సందల్లో పోతావో సైగలేమంట.
తినకల్లా పాడైపోను ఏమిస్తాడడుగు.
ఓ పడే పోతా ఏమిటంట.
సాయి కట్ట పోతా దీనికి మాట,
ఓ సాయి కండ పోతా సైగలేమంట.
అవలే.
దీనికి
ఓ అట్ట మీద పోయే కర్ర వదన కట్టెల పోదామే.
పోదాము.
ఓ రేపే పోదాము.
మనము రేపు చేసుకుందాము.
రేపేనా నా బట్ట?
రేపే
రేపు పోదామను.
నేను చెప్పింది అది. ఈ పొద్దు రేపు చేసుకుందామని చెప్పిన.
రేపు
రేపు చేసుకుందాం.
ఏంది రేపు ఇప్పుడు పోదామన్నా మనము?
రేపు ఈ బుద్ధి వచ్చేయినాక ఈ బుద్ధి చేయలేవు. రేపు చేసుకుందాం.
ఏమే నువ్వు చేస్తావు నా బట్ట? నువ్వు ఎక్కడున్నాయి మీ ఇల్లు?
చేయను.
ఎక్కడా?
అదేమ్మా మా ఇల్లు అంటే నీకేం దిక్కు తెలకుండా ఉందా?
ఏది
చూడు ఎట్లుందా, ఎంత డెకరేషను, ఎంత ఎంత మోల్డింగ్, ఒక ఒక పల్లె పట్నం అంతా వేసి పెట్టినాను నేను.
ఎంత డెకరేషన్ ఉండదు అక్కంటే. ఎక్కడ మీ ఇల్లు?
ఈ తాళవారం ఇప్పుడు ఇప్పుడు వచ్చినామా, లోపల అందరు లోపల ఉంది అమ్మ.
లోపల. లోపల ఎక్కడ బాబు?
లోపల ఉంది అమ్మ.
లోపల చూపిస్తున్నా. మీ అమ్మని చూపిస్తూ,
లోపల అందరు గర్భగుడి, ఏడు దర్వాజంలో లోపల గర్భగుడిలో ఉంది లక్ష్మీదేవి కదా.
మీ అమ్మ.